ఆన్ చేసి ఆన్ చేసి.
పేదవాళ్లకు టిడ్కో ఇళ్లు ఎన్టీఆర్ అర్బన్ హౌసింగ్ పేరుతో ఈ టిడ్కో ఇళ్లను ఫేజ్ వన్లో నిర్మాణం చేపట్టినటువంటి ఇళ్లను ఇప్పుడు అందజేసే కార్యక్రమాన్ని ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి పేదలకు అందజేసే బాధ్యత ఈరోజు ప్రభుత్వం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల టిడ్కో ఇళ్లను, మూడు లక్షలు గ్రామసీమల్లో రూరల్లో మూడు లక్షల ఇల్లు, మొత్తం ఐదు లక్షల ఇల్లు పూర్తి చేసే విధంగా రేపు జూన్ నాటికి ఐదు లక్షల ఇల్లు పూర్తి చేయాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అందుకే శరవేగంతో మరి ఈరోజు ఈ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం ఏదైతే పేదల ఇల్లు నిర్లక్ష్యం చేసిందో, పేదలకు అన్యాయం చేసిన ప్రభుత్వాన్ని చూశారు, పేదలను నిర్లక్ష్యం చేసిన గత ప్రభుత్వాన్ని చూసాము. ఈరోజు ఆ పేదలందరికీ న్యాయం చేయాలనే సంకల్పంతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ కన్స్ట్రక్షన్ గత ఈ ప్రభుత్వం రాగానే అంతా కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ అన్ని కూడా మళ్ళీ మొదలుపెట్టి శరవేగంతో ముందుకు తీసుకెళ్తున్నాం. ఒక ఐదు నుండి ఆరు నెలల్లో ఇవన్నీ కూడా మూడు వందల స్క్వేర్ ఫీట్ ఉన్నటువంటి ఇళ్లను పూర్తి చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎనిమిది వందల అరవై నాలుగు ఇళ్ళు పూర్తి చేస్తాం. ఇప్పటికి ఏడు వందల ఇరవై ఇళ్ళు తొంభై ఐదు శాతం పూర్తి చేస్తాం. మొత్తం మూడు వందల స్క్వేర్ ఫీట్ ఎనిమిది వందల అరవై నాలుగు ఇళ్ళు పూర్తి చేసి పేదలకి అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు పేదలకు ఇచ్చేటువంటి ఇళ్ళకి మూడు వందల స్క్వేర్ ఫీట్లకి ప్రభుత్వం ఆరు లక్షల యాభై ఐదు వేలు ఒక్కొక్క ఇంటికి ఖర్చు పెడతా ఉంది. నాలుగు వందల ముప్పై స్క్వేర్ ఫీట్లు ఎనిమిది లక్షల యాభై ఐదు వేలు చొప్పున ఈరోజు ఖర్చు పెట్టి ఈ నిర్మాణాలు పూర్తి చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా మొదటి సంవత్సరంలోనే ఐదు లక్షల మందికి ఇల్లు శాంక్షన్ చేసి అవన్నీ కూడా అందులో రెండు లక్షల ఇల్లు టిడ్కో ఇళ్ళని మొత్తం ఐదు లక్షల ఇల్లుని పూర్తి చేసే విధంగా ప్రభుత్వం నుండి పేద ప్రజలకు, ఇల్లు లేని పేద ప్రజల సహకారం అందిస్తూ ముందుకు తీసుకెళ్తుంది ప్రభుత్వం. లబ్ధిదారులందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. సో అలాగే రెండు లక్షల టిడ్కో ఇల్లు పూర్తి చేయడానికి సుమారు ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది ప్రభుత్వం. మరి ఈ విధంగా ఏడు వేల కోట్ల రూపాయలతో ఇక్కడ రెండు లక్షల టిడ్కో ఇల్లు నిర్మాణం పూర్తి చేస్తూ ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. దీనివలన పేదలకు రెండు లక్షల మంది టిడ్కో ఇళ్ళ పేదలకు, టౌన్లో ఉన్నటువంటి లబ్ధిదారులకు, అలాగే గ్రామసీమలో ఉన్న మూడు లక్షల మందికి, మొత్తం ఐదు లక్షల మందికి లబ్ధి చేకూరబోతా ఉంది హౌసింగ్. మరి గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో కూడా ఇన్ని కట్టల, ఎక్కడ కట్టింది, ఎందుకు కట్టలేకపోయారు గత ప్రభుత్వంలో? ఈరోజు మొదటి సంవత్సరంలోనే ఐదు లక్షల ఇల్లు కట్ నిర్మాణాలు పూర్తి చేయడానికి ముందుకెళ్తా ఉంది ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం, పేదవాడంటే చులకన, పేదవాడంటే నిర్లక్ష్యం, అవినీతి దోపిడీ అంటే ముందుంటారు, పేదలకు చేయూతనివ్వటానికి వెనకుంది గత ప్రభుత్వం. అందుకే ఈరోజు మరి యాభై ఒక్క వేల ఇళ్లను టిడ్కో ఇళ్లను రద్దు చేసినటువంటి గత ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజలందరూ తప్పుపడుతున్నారు. నువ్వు కట్టకపోగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులకి రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాల్సి వస్తుందని రాష్ట్ర ప్రభుత్వ కంట్రిబ్యూషన్ ఇవ్వటం ఇష్టం లేనటువంటి జగన్ ప్రభుత్వం యాభై ఒక్క వేలు ఇల్లు రద్దు చేశారు. టిడ్కో ఇల్లు ఇల్లు కావాలి ఇల్లు కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు అడుగుతూ ఉంటే ఆ రోజు ఏదో వెంకయ్యనాయుడు గారు పుణ్యం అని చెప్పేసి ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారి సహకారంతో ఆ రోజు లక్షలాది ఇళ్ళు వస్తే గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల యాభై ఒక్క వేల ఇళ్ళు రద్దు చేశారు. దానివలన యాభై ఒక్క వేల మంది పేదల ఇళ్ళు కోల్పోయారు, నష్టపోయారు. అలాగే డెబ్బై ఏడు వేల ఆరు వందల మందికి ఇల్లు ఇవ్వకుండానే ఈఎంఐలు కట్టండి, వాళ్ళ పేరుతో లోన్ తీసుకుంది ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వం నిర్వాహకం. ఏంటి దుర్మార్గం? నూట నలభై కోట్లు ఈఎంఐ కట్టకపోతే, గత ప్రభుత్వం కట్టకపోతే నేడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు గారు, మంత్రి నారాయణ గారు నూట నలభై కోట్లు చెల్లిస్తా ఉన్నారు. అంటే గత ప్రభుత్వం ఈఎంఐలు లోన్లు తీసుకోవడం తెలుసు కానీ ఈఎంఐలు కట్ట కట్టలేదు, లబ్ధిదారులకు ఒక ఇల్లు ఇవ్వలేదు. టిడ్కో ఇల్లు ఎందుకు ఇవ్వలేకపోయింది గత ప్రభుత్వం ఐదేళ్లలో? చంద్రబాబు గారి ప్రభుత్వంలో గతంలో శాంక్షన్ అయినటువంటి ఇల్లు కట్టినటువంటి కొన్ని యాభై శాతం పూర్తయినాయి, కొన్ని తొంభై శాతం పూర్తయిన ఇళ్ళు ఉన్నాయి. మరి తొంభై శాతం గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం ప్రభుత్వం పూర్తి చేసిన ఇల్లు తొంభై శాతం పూర్తి చేసిన ఇల్లు కూడా ఐదేళ్ల పాలనలో ఎందుకు ఇవ్వలేకపోయారు? ఎందుకని నిర్లక్ష్యం? గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులకి ప్రజలు బలైపోయారు. ఈరోజు టిడ్కో ఇళ్ళకి ఈఎంఐ కూడా నూట నలభై కోట్లు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారు చెల్లించడం ప్రజల్ని ఆదుకోవడం జరిగింది. అట్లాగే టౌన్లో రెండు సెంట్లు, కొత్తగా ఇల్లు స్థలాలు లేని వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి రెండు, టౌన్లో అయితే రెండు సెంట్లు, గ్రామ సీమల్లో మూడు సెంట్లు, ఇల్లు ఇల్లు లేని వాళ్ళకి, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ప్రభుత్వం ద్వారా ఇల్లు ఇవ్వాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నాం. ఈ విధంగా ఎన్టీఆర్ కాలనీలు వేస్తాం టౌన్లో, గ్రామాల్లో కూడా. అట్లాగే ఈ టిడ్కో ఇల్లు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా మొత్తం ఫేజ్ వన్ ఫేజ్ టూలో కూడా మొత్తం ఎంతవరకు అయితే మొత్తం కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ద్వారా ఒక లక్ష ఎనభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా సహకారం వస్తుంది. మరి ఆ అమౌంట్ సరిపోదని చెప్పేసి ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుంది వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి. ఎస్సీలకు బీసీలకు యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తూ ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. నేడు చంద్రబాబు గారి సహకారంతో లక్షల మంది ఇల్లు నిర్మాణం పూర్తవ్వాలి, ఇల్లు లేని పేదలకి ఆసరాగా ఉండాలని, అండగా ఉండాలని ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందుకోసమే మరి ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, ఎస్సీ బీసీలకు యాభై వేలు ఆర్థిక సాయం అందిస్తూ వాళ్ళ ఇల్లు త్వరితగతిన పూర్తి చేయడానికి ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలనేది మా లక్ష్యం. మరి ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో కనీసం టెన్ పర్సెంట్ కూడా ఇవ్వలేకపోయారు ఇల్లు లేని పేదలకి ఇల్లు. గత ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. అందుకోసమే ఈరోజు ఇల్లు కట్టుకునే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం ఇవ్వ ఇల్లు ఇవ్వనందువలన విపరీతంగా పెరిగిపోయింది. రానున్న ఏడు సంవత్సరాల్లో తప్పనిసరిగా ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఎన్డీఏ ప్రభుత్వం ఇల్లు ఇస్తుంది. ఇళ్ల స్థలం లేని వాళ్ళకి ఇళ్ల స్థలం ఇస్తుంది. ఎన్టీఆర్ కాలనీలు వేసి ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. అలాగే పట్టణ ప్రాంతాల్లో టిడ్కో ఇల్లు పూర్తి చేసి ఇల్లు లేని పేదలకి ప్రభుత్వం ద్వారా ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తాము. ఈరోజు చంద్రబాబు గారు, మంత్రి నారాయణ గారు త్వరితగతిన ఈ టిడ్కో ఇల్లు నిర్మాణానికి బాటలు వేశారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. రోడ్లు, డ్రైనేజీ, వాటర్ ఇవన్నీ కూడా కాంట్రాక్టర్స్ తోటి మాట్లాడటం జరిగింది. గత ఐదు సంవత్సరాలు మాకేం బిల్లులు రాలేదండి, అందుకే మేము ఏం కట్టలేకపోయామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. వాళ్ళతో నేను మాట్లాడటం జరిగింది. మీరు ధైర్యంగా ముందుకు రండి, కట్టండి, తప్పనిసరిగా నాణ్యతా ప్రమాణాలతో నిర్మాణం చేయండి, తప్పనిసరిగా ప్రభుత్వం ద్వారా డబ్బులు ఇప్పిస్తాము నిర్మాణాలు పూర్తయిన తర్వాత అని చెప్పేసి కాంట్రాక్టర్లతో మాట్లాడటం కూడా జరిగింది. అట్లాగే మంత్రి నారాయణ గారి ద్వారా కూడా మిగిలిన కాంట్రాక్టర్స్తో మాట్లాడి తగిన చర్యలు తీసుకొని త్వరితగతిన పూర్తయ్యేదానికి చర్యలు చేపడతాం. గత ప్రభుత్వ నిర్వాహకం వలన వాళ్ళు పేమెంట్లు ఇవ్వనందువలన కాంట్రాక్టర్లకి కట్టిన దానికి కూడా బిల్లులు ఇవ్వకపోతే ఇవ్వనందువల్లనే ఈ రోజు కాంట్రాక్టర్లు భయపడిపోయి అప్పుడు ఆగిపోయారు. వాళ్ళని మళ్ళీ ఇప్పుడు ముందు తీసుకొచ్చి కన్స్ట్రక్షన్స్ పూర్తి చేస్తున్నాం. సో ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని కూడా పూర్తి పూర్తి చేయాలి. ఇక్కడ ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ తీసుకొస్తాం, ఒక అంగన్వాడీ స్కూల్ తీసుకొస్తాం, ఒక ప్లే గ్రౌండ్ తీసుకొస్తాం, school building, primary health centre ఇవన్నీ కూడా ఇక్కడ తీసుకొస్తాం. Twenty four hours drinking water అందుబాటులో ఉండేట్టు మూడు వందల అరవై ఐదు రోజులు twenty four hours drinking water అందుబాటులో ఉండే విధంగా చర్యలు చేపడతాం. ఇక్కడంతా కూడా ఒక వినుకొండకి ఒక new city, new town develop అవుతా ఉంది ఇక్కడ. సో ఈ మూడు పూలు ఆరు కాయలుగా బ్రహ్మాండంగా ముందుకెళ్తా ఉంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి డిసిసిబి చైర్మన్ మకన్ గారికి, అలాగే హౌసింగ్ మరి ఎస్సీ గారు టిడ్కో శాస్త్రి గారు, ఉమా శాస్త్రి గారికి, అట్లాగే షకీలా గారికి, municipal commissioner C S C M S C Bose గారికి, ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసేన నాయకుడు నాగసేన రాయల్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఎన్డీఏ నాయకులు, మిత్రులందరికీ కూడా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అధికారులు కూడా బాధ్యతగా తీసుకొని ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని చక్కగా నాణ్యతా ప్రమాణాలతోటి త్వరితగతిన పూర్తి చేసి అందించాలని చెప్పేసి అధికారులతో మాట్లాడటం జరిగింది. Thank you.